Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. బైబిల్ ధ్యానంలో ఈరోజు మనం నేర్చుకోబోతుంది సామెతలు 12వ అధ్యాయం 6వ వచనం నుంచి 10వ వచనం వరకు మనం నేర్చుకుందాం. భక్తిహీనుల మాటలు నరహత్య చేయు పొంచువారి వంటివి, యథార్థవంతుల నోరు వారిని విడిపించును. భక్తిహీనులు పాడై లేకపోవుదురు, నీతిమంతుల ఇల్లు నిలుచును. ఒక్కొక్క మనుషుడు తన వివేకము కొలది పొగడబడును, కుటిల చితుడు తృణీకరింపబడును. ఆహారము లేకయున్నను తనను తాను పొగడుకొను వాని కంటే దాసుడు గల అల్పుడు గొప్పవాడు. నీతిమంతుడు తన పశువుల ప్రాణమును దయతో చూచును, భక్తిహీనుల వాత్సల్యము క్రూరత్వమే. అర్థమైందా ఈ మాటలు, వచనాలు? గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.